నీలావతి గట్టిగా గట్టిగా పిలిపే పిలుస్తా.
ఏయ్
నీలావతి,
ఆ
ఓ డాడీ,
ఓయ్యా ఇప్పుడే
అయ్యో నీ ఒత్తి పట్టుడు, నీ ఒత్తి పట్టుడు.
ఓయ్యా
ఓ రకా మెల్లగా మాట్లాడు, నేను బాధ చెవులలో తడి పడుతుంది.
ఓ నీ అమ్మ భూమి మీద నువ్వే కన్నా పిల్లలే వచ్చేవాళ్ళ కలరా?
నేనే కన్నా ఏందో అంటాను
ఇంకా ఏం మంచిగా ఎట్ట మంచి నువ్వు?
డాడీ
మెల్లగా,
గట్టిగా గట్టిగా అడుగు.
అడుగుతా అడుగుతా అడుగుతా. పైలా కుట్టు పైలో
ఓవా మెల్లగా ఇప్పుడే హైదరాబాద్ దవాఖానకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దాటుడు తీసుకొని ఆటోలు ఇప్పుడే తీసుకొని వచ్చి ఇంట్లో తీసుకొని వస్తాను.
ఒక్క కుట్టు మిగిలితే పదివేలు.
ఒక్క కుట్టు దగ్గర పదివేలు నీళ్ళలో వేసుకున్నట్టే.
అందుకే మెల్లగా వస్తాను.
మెల్లగా మరి మళ్ళీ కుట్టి
మెల్లగా బాగా కష్టం ఏదో నడుస్తాను పిల్ల. అయ్యో అయ్యో అయ్యో,
అలా
ఏందో అంటున్నా,
ఆయన తక్కరకేసి కావెక్కిపోయారు వీడి పొలం.
ఏమన్నా మంచిగా నువ్వు గాడివా? ఆ పొలగాళ్ళు
మమ్మీ దగ్గరతాంది.
మెల్లగా మాట్లాడు, చెవులలో దాని బాధ పడుతుంది.
పోవాలి.
ఎత్తరు బాగా పడుతుందా? ఆ పొలాలు తిట్టప్పుడు మాత్రం జరిగిన వాళ్ళే నీకు. పొరగాలు పానవాడ, పొరగాలు బీడువాడ, ఆడలతో ఎన్నడు వెళ్ళారా, ఎన్నడు పొద్దు కాల బాయిల పడితేంది, ఓ శర్ర పడుతుంది అన్నవాడు. నీ
కొడుకా
లంచోడు
మామ మామను కొడతావురా?
ఆగే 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 డాడీ కొట్టకే.
నీ మనిషి నర.
ఓ మీ బాధ్యత రోడ్డు పైన గీసిన
అబ్బో
మామ మామను కొడతావురా లంచోడుగా?
తిరిగినట్టు.
డాడీ మమ్మీని కొట్టకే, బెదిరి కళ్ళతో బెదిరి, మమ్మీ కళ్ళతో బెదిరి. వాళ్ళ ఇంటికాడ ఎట్లా బెదిరిస్తావు?
అడగమంటారు కాదా మీరే ఇప్పుడు?
నువ్వు అడుగువానా కానీ కొట్టువానా?
కొట్టవానవా?
కోరి చూసిన ఇది ఎద్దుకే ఎద్దుకు ఎగెత్తది మరి ఎద్దుకు ఎత్తది అన్నట్టు.
సాడీ కొట్టకుర్రే, మమ్మీని కొట్టకు.
చూసినావా ఆడపిల్లలంటే ఎంత ప్రేమ.
బాబు
ఆగురి నీ అమ్మ నక్కలు మొత్తున్నాడు మొత్తం రాగురి. ఆగు అడుగుతా నేను మంచివేనా?
అయ్యో అరే బిడ్డలు తిట్టినావు, బిడ్డలు పాడవాడ, బిడ్డలు మన వద్ద, బిడ్డలు పోతే ఆడి ఊరగాలు పాడు కానీ ఎట్లా వెళ్ళారా ఎట్లా పొద్దు కానీ తిట్టినావు వాళ్ళు తిట్టినా తిట్టలేదు మరి తిట్టిన.
ఆడి ఊరగాళ్ళు అయ్యో ఇప్పుడు బాగా
ఓ భారత కాదా?
ఇక అప్పుడు బాగా కోపాతే బాగా ఉంటుంది, కోపాత్రాక బాగా చూస్తా
అయ్యో
కుట్లు తెగిన మనిషి కోపం వచ్చినది.
ఏ కుట్టు పోతేది కానీ.
అయితే మీ తమ్ముడు అనుకుని కుడుతుంది.
అయితే బిడ్డలు పాడవాడ ఎందుకు కొడతాను బాగా?
అట్లా కాదే, ఆడపిల్లలు వాళ్ళు జ్ఞానం వచ్చిన వాళ్ళు పొరగాళ్ళు పాడవాడు ఆడలతో ఎన్నడు తెలాలి, ఎన్నడు పొద్దు కాల వాళ్ళు చచ్చేది బతికేది అన్నమాట. నువ్వైతే ఆడి పుట్టుకోబట్లేదా?
అయ్యో తిట్టినావు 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 అంటే తిట్టినా అరే తిట్టలేదని నేను అంటాను. బిడ్డలు పాడవాడు బిడ్డ మీద మన పోతే ఆడిపోతాడు ఎన్నడు పొద్దు కాలే ఎన్నడు వెళ్ళారా తిట్టినా తిట్టలేదు. ఆడిపిల్లల సంగతి నీకు ఎరికేనా?
ఏంటిదో
నాకేవరక చెప్పు.
ఎట్లా నేను చెప్తా, ఆడపిల్లల కన్నా లెక్క ఎరక, నీ లెక్క మొగోళ్ళ దించకాల కన్నా నీకు ఏరక, మరి అన్నవే కూతురు కాదు కాబట్టి నీకు ఎరక.
నా బాధ నాకెరక, నీకేవరక? కొరకల కన్నల బాధ నీకేవరక, నా బాధ నాకెరక.
అవో నేను చెప్తాను, ఆడపిల్లల కన్నుల బాధ ఎట్లుంటే నేను చెప్తాను.
ఇను
చెప్పు.
మన పెద్ద బిడ్డ ఇంత ఇంత పెద్ద బిడ్డ మరి మాత్రం అంటే పెళ్లికి ఎదుగుతాను, పెళ్లికి ఎదుగుతానా?
ఎదుగుతాడు ఎదుగుతుంది
పెద్ద బిడ్డ పెళ్లి ఆడ అత్తగారింటికి తాగదోలా.
పోతుడే పోతుంది,
పెద్ద బిడ్డ అత్తగారింటికి పోతుందా? అత్తగారింటికి పోయినాక ఆమె సందనం అక్కడ బతుకుద్దా? ఇగో ఇక్కడ రెండో బిడ్డ ఇక్కడ కూర్చుంటది, కూర్చుంటుందా?
ఆమె బతది, కూర్చుంటుంది కూర్చుంటుంది.
కూర్చున్నాక ఇక్కడ ఈ పండుగ చేయాలి రెండో బిడ్డ.
ఈ పండుగ
ఇట్లా
నీటి వాస్తులేదు బాగా అయింది
అటు వాస్తు లేదు. ఇటు ఇక్కడ రెండో బిడ్డ పండుగ అయిపోతా, రెండో బిడ్డ ఇక్కడ పండుగ అయిపోయినాక అక్కడ పెద్ద బిడ్డ కొడుకో బిడ్డ అక్కడ ఊడతారు.
అయిపోయింది. పుడుతుంది పుడతారు.
పుడతారా? పుట్టినాక వాళ్ళే వాళ్ళు తెలిసినా మీ అమ్మమ్మ తండ్రు, మీ తాత తండ్రు, మీ అమ్మమ్మ తండ్రు, మీ తాత తండ్రు డెబ్బై రెండు తులాల ముట్టి గొలుసు తెస్తారు అని వాళ్ళు అంటారు.
పొరడు ముట్టి ఉంటే అదే డెబ్బై రెండు పెడితే
అంటే వాళ్ళు అంటారు డెబ్బై రెండు తులాల ముట్టి గొలుసు తెస్తారు మీ తాత మీ అమ్మ అని వాళ్ళు అంటారు.
ఈ లోకానికి ఏందో మరి చూస్తాను చూడక అమ్మమ్మ తండ్రు మీ తాత తండ్రు ఇక వాళ్ళు తెచ్చేదేదో తెస్తారు. డెబ్బై రెండు తులాలని వీళ్ళు పేరు పెట్టమన్నాం మేము.
వాళ్ళు డెబ్బై రెండు తులాలన్న వాళ్ళన్న కాడ డెబ్బై రెండు తులాలన్న కాడ రెండు తులాలన్న
మరి డెబ్బై డెబ్బై పిక్కపోయినా ఏం ఆయలే
డెబ్బైకి డెబ్బై.
రెండు తులాలు ఏం తల పోరడు ముట్టికేయాలి పండుగ వేయాలి. అక్కడ ఆ పండుగ అయిపోతుంది.
ఆయన తెస్తాం అయిపోతుంది.
అక్కడ ఆ పండుగ అయిపోతుందా? ఆ పండుగ అయిపోయినాక ఇక్కడ రెండో బిడ్డకు పెళ్లి చేయాలి. రెండో బిడ్డను అత్తగారింటికి కాదు. ఈ బిడ్డ అత్తగారింటికి పోతుందా?
తోలుడే పోతుంది.
ఈ బిడ్డ అత్తగారింటికి పోయినాక ఆయన చిన్న బిడ్డ ఇక్కడ కూర్చుంటుంది.
మళ్ళా కూర్చుంటుంది కూర్చుంటుంది చేయాలి.
ఈ బిడ్డ ఇక్కడ కూర్చుంటుందా? ఇక్కడ ఈ పండుగ చేయాలి. ఈ పండుగ అయిపోతుందా? ఈ పండుగ అయిపోయినాక ఆడ రెండో బిడ్డ కొడుకో బిడ్డ అక్కడ ఊరుతారు. పుడతారా?
పుడతారు అంతే పుట్టుడేనే.
అవుతుందా? కొడుకో బిడ్డ ఆడ ఊరుతారు. రెండో బిడ్డ కొడుకో బిడ్డ ఊరినాక వాళ్ళే వాళ్ళు తెలిసేనా మీ అమ్మమ్మ తండ్రు మీ తాత తండ్రు ముప్పై మూడు తులాల సైన్ చేస్తారు అని వాళ్ళు సైను
తండ్రు ముప్పై మూడు తులాలు బంగారు సైన్. బా
ముప్పై మూడు తులాల సైన్ వాళ్ళ నోరుకి ఏది?
వాళ్ళకేం పని పాట స్థలపతాల వాళ్ళ వరకు. అరే
ముప్పై మూడు తులాల సైన్ చేస్తాను అని వాళ్ళు
పోరని మెడుగుతుందా?
అంటారు.
ఆ ముప్పై మూడు తులాలన్న కాడ అర్ధ తులం సైన్ చేస్తాను పోరని,
ముప్పై ముప్పై పిక్కపోయినాయి మళ్ళీ
ముప్పై రెండు ధర విక్కపోయినాయి.
అవి అర్ధ తులం సైన్ చేస్తాను పోరని మీదకి వేయాలి. అక్కడ ఆ పండుగ కూడా కొట్టాలి.
వేయాలి అంతే అయిపోతుంది.
ఆ పండుగ అయిపోతుందా? ఆ పండుగ అయిపోయినాక ఇక్కడ చిన్న బిడ్డకి పెళ్లి చేయాలి. అత్తగారి ఇంటికి అదో అత్తగారి ఇంటికి పోతారా? మళ్ళీ రెండు పెద్ద బిడ్డ నీళ్ళు పోసుకుంటారు, రెండో బిడ్డ మూడో బిడ్డ
ఇక అంతా ఆడనే ఉంటుంది.
ఇక ఇదే పని ఇక మనకు ఊకే
ఇక మనకి ఏం పని సత్యదాకా పెట్టు పెట్టుకుంటుంటే
అంతే.
అదే ఇక ఇక కూర్చునేటోళ్ళు ఇక మీరే ఇద్దరు ఉన్నారు ఇక.
ఆఖరికి ఉన్నది ఎవరు?
ఇక మన ఇద్దరే.
మా తొలబడ్డాడు.
ఆ.